Pakistan ప్రేమికులు ఇలాంటి వార్తలు వింటే బాధపడతారు, బట్ మనం ఏమీ చేయలేం, సంతాపం ప్రకటించడం తప్ప. తాజాగా పాకిస్తాన్లో పాల ధరలకు సంబంధించిన వార్త ఇది. కొన్ని అభివృద్ధి చెందిన దేశాల్లో కంటే ఈ పాక్లోనే పాల ధరలు ఖరీదైపోయాయి. ఆ దేశంలో కొత్త పన్నులు విధించారు కదా, దానివలన ఏకంగా ఇరవై ఐదు శాతం పెరిగిందంట ధర. బ్లూంబర్గ్ నివేదిక, అకార్డింగ్ టు బ్లూంబర్గ్ రిపోర్ట్, కరాచీలో లీటర్ పాల ధర ఒకటి పాయింట్ మూడు మూడు డాలర్లు, మూడు వందల డెబ్బై రూపాయలు పాకిస్తాన్ రూపాయలు. ఇది ప్యారిస్లో ఒకటి పాయింట్ రెండు మూడు డాలర్స్ ఉందంట. మెల్బోర్న్లో ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది డాలర్స్, ఆమ్స్టర్డామ్లో ఒకటి పాయింట్ రెండు తొమ్మిది డాలర్స్. వీటన్నిటితో పోలిస్తే ఒకటి పాయింట్ మూడు మూడు డాలర్స్తో పాకిస్తాన్ గణనీయంగా మొదటి ప్లేస్లో ఉంది పాల ధర విషయంలో. పాకిస్తాన్ ఆర్థిక మంత్రి మహమ్మద్ ఔరంగజేబ్ గత నెల వార్షిక బడ్జెట్లో పన్నుల మార్పును ప్రకటించారు. అందులో ప్యాక్ చేసినటువంటి పాలపై పద్దెనిమిది శాతం పన్నును విధించారు. కొత్త పన్నుల వల్ల పాల రిటైల్ ధరలు దాదాపుగా ఇరవై ఐదు శాతం పెరిగాయి. ఈ నిర్ణయంతో ఆర్థిక కష్టాల్లో ఉన్న పాకిస్తాన్లో ద్రవ్యోల్బణం మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఆ దేశంలో పిల్లల ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది అని చెప్పి బ్లూంబర్గ్ అభిప్రాయపడింది. దేశంలో నలభై శాతం మంది పేదరికంలోనే ఉన్నారు. ఇప్పటికే పౌష్టికాహార లోపంతో బాధపడుతున్న ప్రజలకు ఇది మరింత కఠిన పరిస్థితి కానుంది. పాక్లోని పిల్లల్లో అరవై శాతం మంది రక్తహీనతతో, నలభై శాతం మంది ఎదుగుదల లోపంతో బాధపడుతున్నారని బ్లూంబర్గ్ నివేదించింది. So that's what the Pakistan situation.